హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. A very good morning అండి అందరికీ. ఈరోజు సాఫ్ట్గా స్మూత్గా ఇంట్లో ఈజీగా ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. నేనైతే మినపగుళ్ళు తీసుకున్నాను, మీరు బ్లాక్ గ్రామ్ తీసుకున్నా ఓకే. సో గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు ఇడ్లీలోకి వేసుకోవాలండి. నేనైతే ఎప్పుడు ఎలా చేస్తానో నాకు తెలిసిన టిప్స్తో ఈరోజు ఇడ్లీ ప్రిపేర్ చూసేద్దాం. సో అలా గ్లాస్ మినపప్పు, 2 గ్లాసులు ఇడ్లీ నూక, రెండు బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. మనం గ్రైండర్లో వేసే ముందరే కాదు, నానబెట్టుకున్నప్పుడు కూడా బాగా శుభ్రంగా కడుక్కుని నిండా నీళ్ళు పోసుకుని నానబెట్టుకుని ఒక 8 hours, 8 to 9 hours నానబెట్టుకోండి. సో ఇప్పుడు 8 అవర్స్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే గ్రైండర్ ఆన్ చేసుకుని ఫస్ట్ స్విచ్ ఆన్ చేసుకున్నాక పప్పు వేసుకోవాలండి. చాలామంది పప్పు వేసుకున్నాక స్విచ్ ఆన్ చేస్తారు, అలా చేయకూడదు. ఎందుకంటే గ్రైండర్కి దానికి ఇబ్బంది అవుతుంది కదా, తిరగదు కదండి. సో ఫస్ట్ స్విచ్ ఆన్ చేసుకున్నాక ఆ పప్పుని అంతటిని అందులో వేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. సో వాటర్ అనేది ఎక్కువ వేయద్దు, జస్ట్ స్ప్రింకిల్ చేసుకోండి. మనలాగేండి, మన డైజెషన్ సిస్టమ్ ఎలాగో గ్రైండర్ కూడా అంతేనండి. మనం చూడండి తింటున్న మధ్యలో ఎక్కువ వాటర్ తాగద్దు అంటారు, ఎందుకంటే డైజెషన్ అవ్వదు కాబట్టి. సో దీనికి కూడా అంతేనండి, ఫస్ట్ వాటర్ జస్ట్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఉండాలండి, అప్పుడే పప్పు బాగా నలుగుతుంది. ఓకేనా అండి. సో అయిపోయాక నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఫస్ట్ ఏంటంటే ఈ వీల్స్ ఉన్నాయి కదండి, వీటిని బాగా క్లీన్ చేసుకుందాం. ఫస్ట్ దానికి ఉన్న పిండి అంతటిని తీసుకున్నాక అప్పుడు నువ్వు కలుపుకుందామండి. సో ఫస్ట్ ఈ వీల్స్ అన్నిటిని బాగా తీసుకోవాలండి. చాలామంది దానికి పిండి వదిలేస్తారు, అలా చేయొద్దు, ఎందుకంటే మీకే వేస్ట్ అవుతుంది కదా. సో అందుకని ఆ వీల్స్ని బాగా క్లీన్ చేసుకున్నాక నూకని బాగా గట్టిగా స్క్వీజ్ చేసుకుని వేసేసుకుందాం. సో నూకని బాగా స్క్వీజ్ చేసుకుని వేసుకోవడం వల్ల వాటర్ అనేది మనం ఎక్స్టర్నల్గా రేపు మార్నింగ్ అంటే ఇడ్లీ వేసుకునేటప్పుడు వాటర్ యాడ్ చేయాలి, కానీ ఈ రోజు మట్టుకు ఎటువంటి వాటర్ యాడ్ చేయొద్దు. సో దీన్ని ఇప్పుడు నూక పిండి కలిసేలాగా బాగా కలిపేసుకుందాం. మీరు గరిటెతోటైనా కలుపుకోవచ్చు, చేత్తోటైనా కలుపుకోవచ్చు. చేత్తోటైతే మధ్యలో నూక అనేది ఉండకుండా, లమ్స్ అనేవి ఉండకుండా ఫ్రీగా స్మూత్గా ఉంటుంది. సో అందుకని మ్యాక్సిమం చేత్తో కలుపుకోవడానికి ట్రై చేయండి. సో బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పట్టే గిన్నెలో స్టోర్ చేసేసుకోండి. సో తీసేసుకుందాం. ఇప్పుడు మొత్తం గ్రైండర్ అంతా ఊడ్చేసుకుని బాగా తీసేసుకున్నాక దీన్ని ఏంటంటే ఒక గిన్నెలో కాకుండా గిన్నె నిండుగా ఉంటే వేరే గిన్నెలో అంటే హాఫ్ హాఫ్ చేసుకోండి. గిన్నె హాఫ్ ఉంటే ఓకే, గిన్నెకి ఫుల్గా వస్తాయి మట్టుకు రేపు పొద్దున్న ఫెర్మెంటేషన్ అయ్యి పొంగే అవకాశం ఉంటుంది కాబట్టి వేరే డబ్బాలోకి కానీ వేరే గిన్నెలోకి కానీ తీసుకోండి. నేను కూడా అలా 2 గిన్నెల్లోకి తీసుకున్నాను. మొత్తం ఊడ్చేసుకుని తీసేసుకున్నాక సాల్ట్ అయితే ఇప్పుడు వేయద్దండి. జస్ట్ ఏంటంటే రేపు మార్నింగ్ ఇడ్లీ వేసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ కావాలంటే వాటర్, సాల్ట్ కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకుని అప్పుడు వేసుకోవచ్చు. సో ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట అండి. ఇది ఎర్లీ మార్నింగ్ 6:30 ఆ టైంకి చూడండి ఎంత బాగా ఫర్మెంటేషన్ అయిందో. మనం నిజంగా చేసుకునేలా చేస్తే ఏ తిని సోడా కూడా వేయక్కర్లేదండి. చాలామంది ఇడ్లీ పిండిలో కూడా సోడా వేస్తారంటే కొన్ని కొన్ని హోటల్స్లో అలాగే వేస్తారండి, అందుకే అంత స్మూత్గా వస్తాయి. మనం ఏంటంటే ఎక్కువ టైం కేటాయించాలన్నమాట. నానబెట్టడానికి 8 అవర్స్ అలా ఉంచుకోవాలి. వెంట వెంటనే అయిపోవాలంటే అది ఫర్మెంటేషన్ సరిగ్గా అవ్వదు, అందుకని చెప్పి ఎక్కువ టైం కేటాయించుకోవాలి. ఇది ఎర్లీ మార్నింగ్ కదండి. సో ఏంటంటే ఒక గిన్నెలోకి సాల్ట్ వేసుకుని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా బీట్ చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే మీకు ఇడ్లీ పాత్ర లేకుండా తోముకునే సమస్య లేకుండా ఇలా ఒక నాన్ స్టిక్ పాన్ పెట్టేసుకుని దాంట్లో వాటర్ వేసుకుని ఒక గిన్నె బోర్లించి దాని మీద ఒక ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్ జస్ట్ ఆయిల్ కూడా రాయకలేదండి, జస్ట్ ఆ ప్లేట్ తడిపితే చాలు. దాంట్లో ఇడ్లీ పిండి వేసుకుని సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవచ్చు. మీకు తోముకునే సమస్య ఉండదు. ఆల్రెడీ ఇడ్లీ వేసిన ప్లేట్లో ఒకరు తినేయచ్చు, ఇంకొకరు ఇంకో ప్లేట్లో తింటే మీకు తోముకునే సమస్య కూడా ఉండదు. సో చేతితో టెస్ట్ చేసుకొని చేతికి అంటుకుంటే ఇంకొక 2 మినిట్స్ ఉంచండి, చేతికి అంటుకోకపోతే కట్టేయచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని, మనం చిన్నప్పుడు ఎన్ని హ్యాపీ బర్త్డేస్ చేసుకున్నామో మనకు తెలియదు కదండి. ఇప్పుడు పెద్ద అయ్యాక మనం హ్యాపీ బర్త్డే చేసుకోవాలంటే ఎక్కువ పిల్లలదే మనం చేస్తాం, మనది మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు కదండి. సో ఇలాంటప్పుడే మనం హ్యాపీ బర్త్డే అనుకుని కోసేసుకోవడమే. ఇదే మన కేక్ అనుకుని మురిసిపోవాలి. మనలాంటి హౌస్ వైఫ్లకి ఇంకెంతకు మించి ఏముంటుంది చెప్పండి. సో ఇలా హ్యాపీ బర్త్డే టు అని అనేసుకోవడం, ఆ కేక్ సారీ ఇడ్లీ కట్ చేసేసుకోవాలండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా స్మూత్గా ఉంటుందండి. ఇలా చేసుకుని తింటే యమ్మీ హ్యాపీగా ఉంటుందండి. సో మ్యాక్సిమం మీరు ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు నాకు తెలిసిందిగా నేను మీకు చెప్పాను. సో చూడండి ప్లేట్కి కూడా ఎక్కడ ఏం అంటుకోదు, చాలా లైట్గా ఉంటుంది. ఇలా మీరు తీయగానే వచ్చేస్తుంది ఇడ్లీ. సో మినపట్టు వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు, దీంట్లో మైదా పిండి పెరుగు కలిపి పునుగులు కూడా వేసుకోవచ్చు. హ్యాపీగా తినేయండి. బాయ్.